పంచాయతీ కార్మికుల ఐక్యత, పెండింగ్ వేతనాలు, పెండింగ్ వేతనాలు, పెండింగ్ వేతనాలు, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
అరికట్టాలి. గ్రామ పంచాయతీ కార్మికులపై దాడులను అరికట్టాలి. గ్రామ పంచాయతీ కార్మికులపై దాడులను చెల్లించాలి. పెండింగ్ వేతనాలను ఇవ్వాలి. కనీస వేతనాలు అమలు చేయాలి. కనీస వేతనాలు అమలు చేయాలి. కనీస వేతనాలు. ఇందిరమ్మ ఇండ్లు, పంచాయతీ కార్మికులకు ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్లు, ఇంటి స్థలాలు, ఇంటి స్థలాలు. గ్రామ పంచాయతీ కార్మికుల
ఈరోజు యూనియన్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. అనేక పర్యాయాలు దాదాపు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇప్పటి వరకు గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులు రోడ్ ఎక్కితేనే తప్ప పెండింగ్ వేతనాలు చెల్లించిన పరిస్థితి ఉంది. రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి చెల్లించే పరిస్థితి ఉంది. ఇప్పటికీ రెండు నెలల వేతనాలు బకాయి పడ్డాయి. ఈ గ్రామ పంచాయతీ కార్మికులు నిత్యం ప్రతినిత్యం గ్రామాలలో సేవ చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఎరికే కాబట్టి ఈ గ్రామ పంచాయతీ కార్మికులను పస్తులు ఉంచాలనే దృక్పథంతో ఈ అలవాటు పడుతుంది. కాబట్టి మేము అనేక పర్యాయాలు గ్రామ పంచాయతీ కార్మికులకు దాదాపు ఏడు సంవత్సరాలు అవుతుంది, కనీస వేతనాలు పెంచే పరిస్థితి లేదు, వేతనాల పెంపుదల లేదు. గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్ వేతనాలు బకాయి పడుతున్నాయి, రెగ్యులర్గా వేతనాలు రాని పరిస్థితి ఉంది. మేము అడుగుతున్నాం, గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులను కూడా రెండో పిఆర్సీలో అమలు చేయమంటున్నాం. కారోబార్ బిల్ కలెక్టర్లకు ప్రత్యేక స్టేటస్ ఇచ్చి గ్రామ పంచాయతీ ఉద్యోగ భద్రతలు ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పి అంటున్నాం. రాష్ట్రంలో మల్టీపర్పస్ వర్కర్ విధానంతో తీవ్ర ఇబ్బందుల పాలుంది. యాభై ఒకటి జీవో సవరణ చేసి మల్టీపర్పస్ వర్కర్ విధానం రద్దు చేయాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులకు బకాయి పడిన వేతనాలు, ఇలా వినాయక చవితి వచ్చింది, దసరా పండుగ వస్తుంది, మేము ప్రతినిత్యం సేవలు చేస్తున్నాం, పండుగ పూట కూడా పస్తులుండే పరిస్థితి ఏందనని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం.
ధర్నా ముఖ్య ఉద్దేశం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీలతో పాటు ఏదైతే యూనియన్ వర్కర్స్ ఉన్నారో వారంతా వారందరికీ కనీస వేతనాలు అమలు చేయాలని, ఇదివరకే ఉన్నటువంటి పెండింగ్ వేతనాలను తక్షణమే రిలీజ్ చేసి వారి యొక్క ఆకలి తీర్చాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మల్టీపర్పస్ విధానం తీసుకొచ్చి గ్రామ పంచాయతీ వర్కర్స్ చేత బానిస చాకరీ చేయిస్తూ ఉన్నారు. ఏదైతే పనిలో నిప్పు నైపుణ్యం లేని పనిని కూడా చెప్పి అందులో ప్రమాదాలకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి కొన వేధిస్తూ ఉన్నారు. అట్లాంటి ప్రమాదాలకు గురవుతున్నారు కార్మికులు. తక్షణమే వారందరికీ అలాంటి వెసులుబాటు కూడా కల్పించాలి. ఏదైతే ముఖ్యంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు కేటాయించి వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. తక్షణమే గుర్తింపు కార్డులను కూడా ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.